ముందుగా నా తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండబట్టి ఈ మహాపురుషులందరినీ నేను చూడగలిగాను, వారితో కూర్చుని సినిమా చూడగలిగాను. ఇది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. కన్నప్ప సినిమాల గురించి వాళ్ళందరూ పెద్దలు చెప్పిన తర్వాత నాకు దుఃఖం వస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు చెప్పలేదు నేను. బిడ్డల గురించి పొగడకూడదు, చెప్పకూడదు అంటారు పెద్దలు, మీకు తెలుసు. ఎంత గొప్పగా నటించాడు అన్నది విష్ణువు వీళ్ళ నోటి ద్వారా విని ఆనందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చేసినటువంటి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మా బావ ప్రభాస్, స్నేహితులు
అక్షయ్ కుమార్, మోహన్ లాల్.
అక్షయ్ మోహన్ లాల్ గారు, శరత్, అలాగే అద్భుతంగా నృత్యాన్ని చిత్రీకరించినటువంటి ప్రభుదేవ, ఇక ప్రతి ఒక్కరూ అక్షయ్ కుమార్ గారు, పేరు పేరున బ్రహ్మానందం, ప్రతి ఒక్కరూ అత్యద్భుతంగా నటించారు. వాళ్ళందరూ నటించబట్టి సినిమా ఎంత గొప్పగా ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం ఎంత అద్భుతంగా చేశాడు, స్టీఫెన్ దేవసన్ కేరళ అతను. ప్రతి ఒక్కరూ బాగా చేశారు అన్నదానికి నిదర్శనం వీళ్ళందరూ. ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే మనం చెప్పించాం, ఇలా మాట్లాడమని అనుకుంటారు. అసలు ఇది ఇవ్వడం అన్నది నేను నాకు
ఓయ్ ఓయ్ మళ్ళా అదే నన్ను ఇరికించద్దయ్యా బాబు.
నాకు నాకు భయం వేస్తుంది. ఇది నా బిడ్డకు విష్ణుకి ఇస్తాను మీ ఆశీస్సులు.
షూర్ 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 మీ వద్దనే.
అది ఇది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేను. జర్నలిస్ట్ సోదరులారా, చాలా thank you very much. మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నాను. మీరెంతో ప్రేమగా వచ్చి ఇన్ని గంటలు ఎక్కడుండి వారి మాటలు ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, షిరిడీ సాయినాథుని ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, మీరందరూ వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
Sir sir Kannappa update ఆరు నెలల నుంచి కన్నప్ప అప్డేట్స్ రెగ్యులర్గా వస్తుంది.
Thank you.
సినిమా పది రోజులు అవుతున్నా కూడా ఇంకా కన్నప్ప గురించి చర్చించుకుంటూనే ఉన్నాం. బేసిక్గా కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అంటూ ఉంటారు. సో ఈ సినిమా కలెక్షన్స్ కోసం ఫ్యాన్స్ చూస్తున్నారు, అలాగే కన్నప్ప గురించి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తున్నారు. ఎందుకని ఎంత వచ్చింది మనకి దీనికి సంబంధించిన మొత్తము ఈ పది రోజుల కలెక్షన్స్ ఎంత?
ఒక్క నిమిషం, సారీ. శంకరాభరణం వచ్చిన మూడు రోజులు కలెక్షన్లు లేవు, హండ్రెడ్ రేట్స్ నడిచింది. కలెక్షన్స్ ఇంపార్టెంట్ కాదు, కాంటెంట్ ఇంపార్టెంట్. ఇది కూడా వంద రోజులు నడిచి తీరుతుంది, తీరుతుంది, తీరుతుంది.
సార్ మోహన్ బాబు గారు,
ఒక్క నిమిషం.
మీకు ఆకట్టుకున్న సందేశం, ఆకట్టుకున్న సన్నివేశం.
నా బిడ్డ, నేను ఇప్పటికీ యాభై సార్లు చూసుంటాను సినిమాను తీసినప్పటి నుంచి. వాడి నటన చూసి థియేటర్లో ఏడ్చాను.
ఎస్.
ఎస్, తండ్రిగా నేను నేనే ఏడ్చాను లేనవై. కాబట్టి తండ్రికి ఇంతకంటే ఆనందమే కావాలి.
సార్
వారు పెద్దలు అన్నట్టు కలెక్షన్స్ కాదు, ఇక్కడికి వచ్చింది కలెక్షన్స్ చెప్పడానికి కాదు. ఎంతైతే పరమేశ్వరుడు ఇస్తాడో, ఎంతవరకు నేను అర్హుణ్ణో అంతే ఇస్తాడు దేవుడు.
సార్ మీ ఫ్యామిలీ అంతా కలిసి మళ్ళీ ఎప్పుడు తెరపైన కనిపించబోతున్నారు సార్?
ఇదంతా అది భగవంతుని ఆశీస్సులమ్మా, పెద్దల ఆశీస్సులు. మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సినిమా థియేటర్ యాజమాన్యం కూడా నా హృదయపూర్వక అభినందనలు. గజల్ తమ్ముడు, నిన్ను గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రియలీ నువ్వే ఇది ఆర్గనైజ్ చేశావు. నువ్వు లేకపోతే ఇటువంటి మహానుభావుల్ని, వారిని, ఆ మాతను, వీళ్ళెవ్వరిని వీళ్ళందరినీ నేను దర్శించుకునే భాగ్యం కలిగి ఉండేది కాదు.
వాస్తవంలో ఈరోజు ఆయన వల్ల ఇదంతా మాకు ఈ అవకాశం దొరికింది.